నమస్తే, Vannela Tv స్వాగతం.
గుత్తి లో పెహాల్గాం ఉగ్ర దాడికి వ్యతిరేకంగా జనసేన, బిజెపి, జమతే ఇస్లాం, హిందూ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, బిజెపి నాయకులు, మైనార్టీ సోదరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త వాసగిరి మణికంఠ మాట్లాడుతూ, ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు జనసేన పార్టీ తరపున ప్రగాఢ సానుభూతిని తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల, పట్టణ అధ్యక్షులు చిన్న వెంకటేశులు, పాటిల్ సురేష్, బోయగడ్డ బ్రహ్మయ్య, వెంకటపతి నాయుడు, గోరంట్ల నాగయ్య, ఓబులేష్, నాగప్ప, గులాబీ, జింక హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ ఉగ్రవాదులారా! పాకిస్తాన్, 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 పాకిస్తాన్!
భారత్ మాతకే భారత్ మాతకే భారత్ మాతకే!
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే! పాకిస్తాన్ down down! Pakistan down down! Pakistan down down! Pakistan down down! Pakistan down down! Bharat మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే!
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి మానవ హో- హోమాన్ని నిరసిస్తూ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు నాలుగు రోజులు సంతాప దినంగా మేము మా పార్టీ ఆధ్వర్యంలో జరుపుతున్నాము. ముఖ్యంగా ఈరోజు ప్రతి కార్యాలయము పైన ఉన్నటువంటి మా జెండాని అవగతం చేస్తూ ఈరోజు గౌరవ నిలవ- నివాళులు కాశ్మీర్లో మరణించినటువంటి వ్యక్తులకి అర్పించాము. మరీ ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ జనసేన పార్టీ కానీ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ ముష్కరులకి రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పే విధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము అండగా ఉన్నాము. ఖచ్చితంగా అంటే ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి ప్రతి ఒక్క ఉగ్రవాద మూకల్ని, అల్లరి మూకల్ని ఖచ్చితంగా అంటే తగిన విధంగా ప్రజాస్వామ్యయుతంగా ఖచ్చితంగా వాళ్ళందరికీ తగిన విధంగా బుద్ధి చెప్పాలని చెప్పి మేము వేడుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులందరూ పెద్ద ఎత్తున దీనికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో దేశ సమగ్రతను కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలని చెప్పి చెప్పి పిలుపునిస్తూ జై హింద్, జై భారత్ మాత.